మేనిఫెస్టోలో ఇచ్చిర్రు మాకు. స్టార్టింగ్లో మేము ఎక్కుడుతోటే మీకు పెంచుతాము జీతాలు అని చెప్పేసి మాకు హామీ ఇచ్చిర్రు. ఆ హామీ కూడా నెరవేరాలి. ఇంకోటి, మేము ఇప్పటి వరకు కూడా ఆ మందు, దోమల మందు కూడా మా చేతనే మోయిస్తుండ్రు, ఇంటింటికి దింపుతుండ్రు ఫీవర్ సర్వే అని చెప్పేసి. మాకు ఆ వీటికి కూడా ఎక్స్ట్రా డబ్బులు కూడా ఇవ్వట్లేదు. దానికి డబ్బులు మీకు చేసినంతనే పనికి తగ్గ పారితోషికం అంటున్నారు తప్ప మాకు ఫిక్స్డ్ వేతనం అనేది చేస్తలేరు ఇప్పటికీ. మేము అచ్చుడితోటే మీకు ఫిక్స్డ్ వేతనం చేస్తామని చెప్పి మాకు మాట ఇచ్చారు ఈ ప్రభుత్వము. ఈ ఉన్న ప్రభుత్వం అయినా పట్టించుకుంటలేరు. అసలు మా పక్కకే వారేస్తుండ్రు. ఈ ఉన్న జీతం కూడా మేము సరిగ్గా ఇయ్యము అని చెప్పేసి ముఖాముఖిగా చెప్తున్నారు. మీకు కేసులను బట్టే పాత జీతమే వస్తుందని చెప్పేసి మళ్ళీ మాట్లాడుతుండ్రు. అది కరెక్ట్ కాదు ఈ ప్రభుత్వానికి. మేము చేసే పనిని మీరు గుర్తించి ఎక్స్ట్రా పనులు కూడా మాతోటి చేయిస్తుండ్రు. మా ఆశలు కొంతమందికి ఎంత జ్వరాలున్నా లీవులు లేవు, సెలవులు లేవు, పర్మిషన్లు లేవు, సండే లేదు, మండే లేదు, ఏది లేదు. ప్రతిరోజు 24 గంటలు మాతోటి పని చేయించుకుంటుండ్రు. కానీ మాకు ఇచ్చే పారితోషికాలు మాత్రము సరిగ్గా ఇవ్వట్లేదు. ప్రతి నెల 30 తారీఖు నాడు వేసే జీతము మాకు 20 తారీఖు దాటిపోతుంది. అయినా మాకు సరిగ్గా జీతాలు రావట్లేదు. ఎప్పుడు కొట్లాడినా మేము కొట్లాడితేనే జీతాలు వేస్తుర్రు, లేకపోతే లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన సందర్భంగా ఇంకా బాగా మొండిగా తయారైంది. మాకు అసలు జీతాలు కూడా సరిగ్గా రావట్లేదు. సరే, ఇప్పటికి వరకు మేము ఇంకా ఇక ముందు కూడా చలో హైదరాబాద్ కూడా పెట్టుకున్నాం 1 తారీఖు నాడు. అప్పటికి కూడా ఇంకా మేము ప్రభుత్వం దిగి రాకపోతే అక్కడ దాకా పోయి కూడా కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నామని కోరుకుంటున్నాం.